శ్రీరంగంలో ఉత్తర ఫల్గుని నక్షత్రం రోజు సేత్తి ఉత్సవం జరుగుతున్నది. ఆ సందర్భంలో అర్చక భట్టర్లు తెరవేసి స్వామికి నివేదన చేసే సమయంలో కూరత్తాళ్వాన్ తిరుక్కుమారులైన పరాశర భట్టరు వారు లోపలికి వచ్చి నేతి అప్పాలు తినేశారు. అది భట్టరు చూసి ఇలా ఎందుకు చేశావు అని చెప్పి బయటకు పంపేశారు. ఇది చూసిన తాయారు స్వామితో నా బిడ్డను అవమానించి బయటికి పంపేశారు అని పెరుమాళ్లకు చెబుతుంది. పెరుమాళ్లకు చెప్పగా అర్చక భట్టరు భట్టరు పరాశర భట్టర్ని లోపలికి తీసుకొచ్చారు. అమ్మా, నీవు మమ్మల్ని ఏమనుకుంటున్నావు అని అడుగగా అమ్మా నాన్న అనుకుని తిన్నాను అన్నాడు. మరి ఇప్పుడు పిలిచాక ఏమనుకుంటున్నావు అని అడుగగా రాజు రాణి అనుకుంటున్నాను అన్నారు. లేదు నాన్న, ఇప్పటి నుంచి కూడా అమ్మా నాన్న అనుకో అని తాయారు చెప్పింది. పరాశర భట్టరు చెప్పినట్లుగా మనకి చెప్పింది అమ్మ.